హలో అండి, ఈరోజు సింపుల్గా చిక్కుడుకాయ కొబ్బరికూర ఫ్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇలా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకుని ఉల్లిపాయ కూడా వేసుకొని ఉల్లిపాయ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే తొందరగా మగ్గుతుంది. అందులోనే ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. చిక్కుడుకాయ బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న కొబ్బరికూర కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేయించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరికూర చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.